Welcome to Nalla news channel. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు చేవెళ్ల పార్లమెంటు మహిళా రివ్యూ మీటింగ్కి కదిలిన శేర్లింగంపల్లి మహిళా నాయకులు, కార్యకర్తలు. ఈరోజు నల్లగండ్ల గ్రామం నుంచి బస్సులో బయలుదేరిన కార్యకర్తలను జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ఈ సందర్భంగా జగదీశ్వర్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తుందని, మంత్రివర్గంలో కూడా వారికి సముచిత స్థానం కల్పించిందని, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సాధించిన ఘన విజయాన్ని రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఇదే స్ఫూర్తితో పనిచేసి విజయడంక మోగించేందుకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని తెలిపారు. ఈరోజు చేవెళ్ల పార్లమెంటు మహిళా సమావేశానికి కదిలిన శేర్లింగంపల్లి మహిళా నాయకులను, కార్యకర్తలను రానున్న ఎన్నికల్లో శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ జెండాను చేవెళ్ల పార్లమెంటు స్థానంలో ఎగిరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, నియోజకవర్గ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ!
చలో చేవెళ్ళ! చలో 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 చేవెళ్ళ!
చలో చలో!
మహిళా కాంగ్రెస్ నాయకత్వం!
వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
రేణుకక్క, నువ్వు గట్టిగాను.
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
మహిళా కాంగ్రెస్ జగదీశ్వర్ గౌడ్ గారి నాయకత్వం జగదీశ్వర్ గౌడ్ గారి
వర్ధిల్లాలి.
ఇటు జరపను, ఇటు ఇంకా జరుపు, ఇటు ఇంకా జరుపు.
నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్
జై జై కాంగ్రెస్,
వెనకకు రానా?
పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
దా తిరుపతి అన్న ఇటు.
అన్న ఇట్లా ఇట్లా ఇంకా కొంచెం మీరు వెనక జరిగి కొంచెం.
కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి మహిళా సమావేశంలో భాగంగా శేరిలింగంపల్లి కాంగ్రెస్ మహిళా శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొనే క్రమంలో నలగండ్ల నుంచి బయలుదేరడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. స్వల్ప సమయంలో సమాచారం ఇచ్చినప్పటికీ మహిళలు శేరిలింగంపల్లి వివిధ డివిజన్ల నుంచి ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. నేను మనవి చేసేది ఏంటంటే, బస్సులో ఎక్కిన తర్వాత ఆ లొకేషన్ వచ్చిన తర్వాత అక్కడ దిగి అందరూ సమష్టిగా ఒకే దగ్గర ఉండి ఇక్కడ నుంచి దీని స్థలం నుంచి మరి కార్యక్రమ స్థలం వరకు ఒక ఐకమత్యంగా వెళ్ళి ఒకటే దగ్గర కూర్చొని శేర్లింగంపల్లి నియోజకవర్గ ఒక ప్రాతినిధ్యాన్ని స్పష్టంగా మరి కనబడే విధంగా మీరు ఉండాలని చెప్పి మనవి చేసుకుంటూ, మీకు ఇంకొక అర్ధ గంటలో ఇక్కడ నుంచి లంచ్ కూడా బయలుదేరుతుంది. అక్కడ కార్యక్రమం తిలకించిన తర్వాత రిటర్న్లో ఒక దగ్గర ఏదన్నా స్థలాన్ని చూసుకొని మరి ఆపి భోజనం చేసి రావాల్సిన పని చేస్తూ ఉన్నాం. మీ వెంబడి కొంతమంది మరి పురుషులు కూడా వస్తారు, వాళ్ళు మీకు గైడెన్స్ కూడా ఇస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని మొట్టమొదటిసారిగా మరి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇది ఫస్ట్ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి రావడం చాలా సంతోషం. ఈ యొక్క సాంప్రదాయం ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కొనసాగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ అందరికీ ఆల్ the best.
జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్ లీడర్లు కానీ, స్టేట్ లీడర్లు కానీ, మా వార్డు వైజ్గా కానీ మహిళలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని అక్కడ పార్లమెంట్ సమావేశాలకు సంబంధించిన మహిళలందరూ కూడి అక్కడ దిగ్విజయం చేసి తిరిగి మేము విజయంతో తిరిగి వస్తామని.
జెండా ఉందంట చూడు మన కార్లో.
రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, జగదీష్ గౌడ్ అన్న గారి నాయకత్వం, జగదీష్ గౌడ్ అన్న గారి నాయకత్వం, జగదీష్ గౌడ్ అన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
అన్న, ఇప్పుడు బస్సులు ఎక్కించేస్తే.